ఇది నీలోనే ఇక్కడ.
कोई यूज नहीं करना, कोई यूज नहीं करा, गवर्नमेंट लैंड है। शशि रेड्डी साहब ऑलरेडी भी करे।
वो है साहब, खाली है वो। ये क्यों और तो खाली है।
లేవు. మొన్న ఉన్నది ఒకటి కూలగొట్టారు, మరి ఎందుకు కూలగొట్టారో ఐడియా లేదు. ఏంటంటే కొంచెం నీట్ మెయింటెనెన్స్ లేదు. రెండోది ఏంటంటే ఇది ఎక్స్టెండ్ చేసుకో. ఇప్పుడు మీకు ఏంటంటే దగ్గర దగ్గర 4-5 కోట్ల రూపాయలు మనం మహంకాళి జాతర పర్పస్లో ఖర్చు పెడతాం ప్రతిసారి. బట్ ఇప్పుడు ఆడ ఖర్చు పెట్టడానికి మీకు ఏం లేదు, ఒక బ్లీచింగ్ పౌడర్ తప్ప. మీరు ఆడ చేసేది కూడా ఏం లేదు. ఒక రూపాయి ఖర్చు లేకుండా ఆల్ సిమెంట్ రోడ్లు వేసేసి మీకు అంత పెద్ద ఖర్చు ఏముంది? దానిలో భాగంగా ఏంటంటే ఈ బజారు పెద్ద బజారు ఉంది. ఒక మీరు ఐదారు ప్లేస్లు ఐడెంటిఫై చేసి అదైతే కంపల్సరీ ఓ 4-5 గంటలు ఇక్కడిక్కడనే తిరుగుతుంది.
కొంచెం సైడ్. కొంచెం సైడ్, సైడ్. నాకు సైడ్.
మన
అన్నా, నమస్తే.
नहीं, वो कम्युनिटी हॉल बोले तो जगह क्या है?
वो छोटी है, वो जिम डालने सकते छोटी।
పాత మన డ్రింకింగ్ వాటర్ ట్యాప్ అది. అదేమన్నీ తీసేసి ఆ జాగా ఎక్కడ ఉంది? తీసేసి ఒక చిన్న షెడ్ వేసి కనీసం బస్ స్టాండ్ ఉపయోగించు. మీకేంటంటే ట్యాంకు వాటర్ మీదే అది. పాతకాలం నల్లలు, అదే ఉపయోగం లేదు. టెంపరరీ షెడ్ ఇదంతా రిమూవ్ చేసేస్తే కనీసం వాళ్ళు వాడుకుంటారు. చూసుకో, అది ఒక షెడ్ వేసి ఫోటో తీసుకో. అది కనీసం వాళ్ళు వాడుకున్నారు, వాడుకుంటారు.
ఓకే, మహంకాళి జాతర మీకు అందరికీ తెలుసు. సికింద్రాబాద్ బోనాలు, అదేవిధంగా ఓల్డ్ సిటీ ఉమ్మడి దేవాలయాలు, గోల్కొండ, ఇవన్నీ ప్రధానమైనటువంటి బోనాల జాతర వచ్చిందంటే తెలంగాణ పల్లెలే కాకుండా మన రాష్ట్రం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, దేశం, ప్రపంచంలో కూడా చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. అయితే ఈరోజు కొన్ని ప్రాంతాలలో, అంటే ఈ దేవాలయం చుట్టుపక్కల ప్రాంతాలలో కొన్ని తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్, కొన్ని టాయిలెట్స్ కావచ్చు, లేకపోతే కొన్ని రోడ్స్ కావచ్చు, ఆ విషయంలో విజిట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. రెండోది, మేబీ 4-5 రోజుల్లో గవర్నమెంట్ కూడా మీటింగ్ పెడుతుంది కాబట్టి ఆ రోజు కూడా అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా, మీకు తెలుసు, పొద్దున్నే 3 గంటల రాత్రి నుంచే బోనాల సమర్పణ ఉంటుంది. ఆ తర్వాత తొట్టెల ఊరేగింపులు, పలానా బండ్ల ఊరేగింపులు, శివసత్తులు. రెండోది ఇక్కడ ఆర్య సమాజ్ కానీ దక్కన్ మానవ సేవా సమితి, ఈ ఆర్గనైజేషన్స్ ఎప్పటి నుంచో ఉన్నట్టు అందరు అధికారుల సహకారం తీసుకొని ఈ బోనాల జాతర ఎటువంటి ఆటంకాలు లేకుండా బ్రహ్మాండంగా జరగాలనేది మా యొక్క ఉద్దేశం. కాబట్టి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఏర్పాట్ల విషయంలో కూడా గవర్నమెంట్ సహకారం తీసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మీకు అందరూ తెలుసు, గడిచిన 35-40 సంవత్సరాల నుంచి మరి ఎంతో బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు. రెండోది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టేట్ ఫెస్టివల్ కింద కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, వారి సహకారం కూడా తీసుకొని జాతర మరి బ్రహ్మాండంగా జరగాలనేటువంటి ఉద్దేశంతో మరి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా అందరూ వారి యొక్క సహకారం, ఇక్కడనే పుట్టి పెరిగినటువంటి వాళ్ళ సహకారం, అదేవిధంగా దక్కన్ మానవ సేవా సమితి, ఆర్య సమాజ్ వాళ్ళ సహకారం, అధికారుల సహకారం తీసుకొని లక్షలాదిగా వస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా కార్యక్రమం చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి కొన్ని ప్రాంతాలు విజిట్ చేయడం జరిగింది. మిగిలిన విషయాలు గవర్నమెంట్ మీటింగ్ పెట్టినప్పుడు అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు అన్ని విషయాలు చెప్తారు. వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు నిధుల విషయంలో తప్పకుండా చెప్తారు.
ప్రధానంగా ఇప్పుడు గుళ్ళ చెక్ అమౌంట్ తగ్గుతుందా లేదా అట్లనే ఉంటుందా? అమౌంట్ గుడికి ప్రత్యేకంగా ఎవ్రీ ఇయర్ ఇచ్చే అమౌంట్ లో తగ్గిస్తారని ఒక మాట వస్తుంది.
ఏముండదమ్మా, ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడే సిటీలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ దేవాలయాలకు చెక్కులు ఇచ్చాం. వాళ్ళు కూడా చందాలు వసూలు చేయొద్దు, గవర్నమెంటే మీకు సహకారం చేస్తా అన్న ఉద్దేశంతో ఇచ్చిన. ఆ రోజుల్లో నేనేం చేసిన అంటే, మహంకాళి టెంపుల్, బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్, గోల్కొండ దేవస్థానం, వీళ్ళు మా దగ్గర కూడా డబ్బులు లేవు అనేటువంటి పరిస్థితి ఉండొద్దని వాళ్ళకు కూడా చెక్కులు ఆ రోజు ఓ 10-10 లక్షల రూపాయల చెక్కులు ఇచ్చినాం. అది యథావిధిగా కొనసాగుతుంది వాళ్ళకు కూడా. ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉంటే ఇంకా బ్రహ్మాండంగా చేసుకోనికి ఆస్కారం ఉంటుంది. అవన్నీ యథావిధిగా రాకుండా తగ్గించేటువంటి ప్రయత్నం జరుగుతూ తప్పకుండా మీటింగ్ రోజు నేను మాట్లాడతాను.